అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్ అయిన రెండు బ్రహ్మాండమైన రెసిపీస్ చూడబోతున్నాం. మన ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిదైన ఈ రాగి అంబలితో పాటు మంచి గుజ్జుగా ఈ పెరుగన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం.
ragi ambali చేస్తానికి నేను ఒక క్వార్టర్ కప్ రాగి పిండిని ఇలాంటి రాగి పిండిని నిన్న రాత్రే కొంచెం నీళ్ళలో కలిపి ఇట్లా ఫర్మెంట్ చేసి పెట్టానమాట. చూడండి ఎంత ఫర్మెంట్ అయిందో. రాగి పిండిని ఇలా పులియపట్టడం వల్ల ఇందులో న్యాచురల్ ప్రోబయోటిక్స్ అంటే హెల్తీ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఇది మన గట్ హెల్త్కి, డైజెషన్కి చాలా మంచిది. ఇట్లా పైన ఇట్లా ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది. సో నెక్స్ట్ డే మీరు ఏం చేయొచ్చు అంటే ఇది తీసేయచ్చు అనమాట. పైన ఫోమ్ లాగా ఫామ్ అయింది కదా, ఈ ఫర్మెంటెడ్ వాటర్ని ఇట్లా తీసేసేయండి. రాగి పిండి మీరు షాప్లో అయినా కొనుక్కోవచ్చు, లేకపోతే మీరు ఇంట్లో కూడా మీరు చేసుకొని ఆ పిండిని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ఆ నీళ్ళు మొత్తం నేను తీయలేదు, ఆ పైన ఆ ఫ్రాత్ ఉంది కదా దాని వరకు నేను తీసేసాను బాగా. అట్లీస్ట్ ఒక హాఫ్ కప్ ఉంటుంది. ఈ నీళ్ళు తీసేసి మిగతా పిండిని ఈ నీళ్ళలోనే మీరు కలిపేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఎండాకాలంలో నేను ఇదే చేసుకుని తాగుతున్నాను ఇంట్లో, అసలు ఎంత హాయిగా ఉందంటే నేను చెప్పలేను మీకు. సో ఈ ప్రాసెస్ అయింది. ఇప్పుడు మనం ఈ రాగిని ఇప్పుడు కుక్ చేయాలి. సో స్టార్ట్ చేసేద్దామా? నేను ఇప్పుడు ఒక గ్లాస్ పాట్లో కుక్ చేస్తున్నాను. ఇది హీట్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్ అనమాట. బట్ మీరు ఇంట్లో వేరే ఏదైనా సాస్ ప్యాన్లో కానీ మట్టి పాత్రలో కానీ మీరు చేసుకోవచ్చు. క్వార్టర్ కప్ రాగి పిండికి నేను 3 కప్పుల నీళ్లు పోస్తున్నా. ఇది 250 ml cup అనమాట. నీళ్లు కొంచెం బాగా వేడెక్కాలన్నమాట. ఈ టైంలో మనం నీళ్ళల్లో మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రాగి పిండిని దీంట్లో పోసేద్దాం. బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇది బాగా కుక్ అవటానికి అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ పడుతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇట్లా మీరు దీన్ని కుక్ చేయాలన్నమాట. చూడండి బాగా చిక్కపడింది, కలర్ కూడా కొంచెం మారింది, బట్ ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. సో ఇంకా కొంచెం ఉడకాలి. యాక్చువల్గా వెజిటేరియన్స్కి ఇది ఒక మంచి ప్రోటీన్ అండ్ ఐరన్ సోర్స్ అండి. అండ్ యూజువల్గా పిల్లలు ఈ జంక్ ఫుడ్స్ అన్నీ ఎక్కువ ఎదురు చూస్తూ ఉంటారు చూడండి, అలాంటి పిల్లలకంతా కూడా ఇది ఒక గ్లాస్ మీరు చేసిస్తే ఆ ఫుడ్ క్రేవింగ్స్ అంతా తగ్గిపోయి ఇది ఒక మంచి ఎనర్జీ డ్రింక్ అనమాట వాళ్ళకి. ఎదిగే పిల్లలు, 30+ దాటిన ఆడవాళ్ళు, వాళ్ళందరికీ కూడా రాగి ఎక్కువగా తీసుకుంటే వాళ్ళ బోన్స్ కూడా బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి మన ragi java బాగా థిక్ అయిందనమాట. ఒక మంచి ఒక షైన్ కూడా ఉంది దాంట్లో. సో ఇది ఉడికిందో లేదో అని తెలుసుకుంటానికి ఒక చిన్న టిప్ ఇస్తాను మీకు.
గరిటెతో కొంచెం తీసుకోండి, ఇట్లా నీళ్ళల్లో వేళ్ళని ముంచి జస్ట్ ఇట్లా టచ్ చేసి చూస్తే, ముట్టుకుంటే చూడండి అంటుకోదు. సో ఇది ఒక ఇండికేషన్ అనమాట, నీళ్లు బాగా క్లియర్గా ఉంటుంది, మీకు ఏమి అంటుకోదు. సో యూజువల్గా విలేజెస్లో ఇట్లా చెక్ చేస్తారనమాట, ఉడికిందో లేదో చూస్తానికి. సో ఇది ఒక టిప్ అనమాట. ఇప్పుడు మనం స్టోవ్ ఆఫ్ చేసేయచ్చు. సో మన ragi java రెడీ అనమాట. స్టోవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం ఆరబెట్టుకోవాలి. అసలు చూడండి ragi java కూల్ అయిన తర్వాత ఎట్లా సెట్ అయిందో, పుడ్డింగ్ లాగా ఉంది చూడండి, జెల్లీ లాగా. చూసారా, గట్టిపడింది. చూడండి, నేను ముందే ఇట్లా మట్టి పాత్రలో మంచి ఫ్రెష్ పెరుగు సెట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం ఈ పెరుగు దీంట్లో వేసి మిక్స్ చేయాలి. చూడండి, మంచి చిక్కటి పెరుగు. నాకు ఇలాంటి పెరుగు అయితే చాలా ఇష్టం అనమాట. బట్ మీరు కొంచెం డైల్యూట్ చేసి మజ్జిగలాగా చేసి కూడా దీంట్లో పోసుకోవచ్చు. ఇంకో ఒక గరిటె వేస్తున్నాను. దీంట్లో నేను బాగా సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయలు అది వేయబోతున్నాను. సపోజ్ మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేకపోతే మీరు పెద్ద ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇది కొంచెం మంచి క్రంచీగా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మొత్తం వేయట్లేదు, కొంచెం గార్నిషింగ్ కూడా కొంచెం తీసుకుంటున్నాను. 2 పచ్చిమిరపకాయలు, దీంట్లో ఉన్న సీడ్స్ తీసేసేయండి. తీసేసి బాగా సన్నగా తరిగి వేసుకోవచ్చు. మైల్డ్ ఒక కొంచెం కారం వస్తుందన్నమాట, మళ్ళీ చాలా మైల్డ్గా ఉంటుంది ఇది. అలాగే కొద్దిగా కొత్తిమీర. కొత్తిమీర మీకు నచ్చపోతే వేయక్కర్లేదు, బట్ నచ్చిన వాళ్ళు మీరు వేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఉప్పు లేకుండా ఎట్లా చెప్పండి. సో దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు అది కూడా వేస్తున్నాను. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాం కదా, నెక్స్ట్ ఇదంతా కలపాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక విస్క్ తీసుకున్నాను కలుపుతానికి. ఇప్పుడు బాగా చిక్కగా ఉంది కదా, దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకుని కొంచెం డైల్యూట్ చేసుకుందాం. సమ్మర్లో ఇలా మజ్జిగ ఎక్కువ కలిపి తాగడం వల్ల మన బాడీలో ఆ ఓవర్ హీట్ మొత్తం పోయి టెంపరేచర్ బాగా బ్యాలెన్స్ అవుతుంది. ఇట్లా మీరు చేసుకుని ఒక గ్లాస్ తాగితే ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది. అసలు ఈ ఎండాకాలానికి మనకి చాలా అవసరం. ఎందుకంటే మనకి అప్పుడప్పుడు హైడ్రేట్ చేసుకోవాలి. నీళ్ళు ఒట్టి నీళ్లు తాగినా మనకి చాలదు. అందుకని ఇలాగ మీరు చేసుకొని ఒక కుండలో కానీ ఒక మట్టి పాత్రలో కానీ వేసుకొని పెడితే ఆ న్యాచురల్ కూలింగ్తో మీరు అట్లానే తాగొచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. ఇది ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది అనమాట. ఒక కుండలో పోసి ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని న్యాచురల్ కూల్ డ్రింక్ లాగా మీరు ఎంజాయ్ చేయొచ్చు.
మంచి చిక్కటి పాల్లో నేను పెరుగుని ఇట్లా మట్టి పాత్రలో వేసి ఆల్రెడీ సెట్ చేసి పెట్టేశాను. చూడండి, బాగా గట్టిగా ఉంది. సో మీరు ఇట్లా మట్టి పాత్రలో వేసి పెట్టుకుంటే పెరుగు పులవకుండా బాగా స్వీట్గా చాలా ఫ్రెష్గా చాలాసేపు ఉంటుందన్నమాట. సో ఇవాళ మనం ఈ గట్టి రిచ్ పెరుగుతో పెరుగన్నం చేయబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం అన్నాన్ని ఉడకపెట్టుకోవాలి. నేను ఆల్రెడీ అది కుక్కర్లో ఉడకపెట్టి పెట్టేశాను. జస్ట్ ఒక కప్ అనమాట. 250 ml కప్లో ఒక కప్పు బియ్యాన్ని బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో ఇట్లా ఉడకబెట్టి పెట్టేశాను. చూడండి, బాగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఉడకపెట్టిన అన్నాన్ని ఫస్ట్ ఇట్లా లూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను కవ్వంతో ఈ అన్నాన్ని బాగా మ్యాష్ చేయబోతున్నాను. మీరు చేతితో మీకు ఈజీగా ఉంటే అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. పెరుగన్నం ఇట్లా బాగా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుందండి. నాకు ఇట్లానే ఇష్టం, బాగా గుజ్జుగా సాఫ్ట్గా, అసలు నోట్లో అట్లా తినేటప్పుడు అసలు వెళ్ళిపోవాలన్నమాట, కరిగిపోవాలన్నమాట. నాకు అట్లానే ఇష్టం పెరుగన్నం. సో అన్నాన్ని బాగా మ్యాష్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అన్నంలో నేను ఫ్రెష్గా బాగా కాచి ఆరబెట్టిన చిక్కటి పాలు పోయిపోతున్నా. సో ఇది ఒక కప్ అనమాట. కాచి ఆరబెట్టాను. సో ఇది ఫస్ట్ మనం దీంట్లో పోసుకుందాం. అన్నంలో పెరుగన్నంలో పాలు పోస్తే ఏమవుతుందంటే త్వరగా పులియదనమాట. అండ్ టేస్ట్ చాలా ఫ్రెష్గా స్వీట్గా ఉంటుంది. పెరుగు వెంటనే పులవదు, చాలా బాగుంటుంది. సో నేను యూజువల్గా అట్లా చేస్తాను. ముందే రైస్లో వేసి ఇట్లా మిక్స్ చేసి పెడతానమాట. సో ఇప్పుడు మీరు చూస్తే రైస్ ఇంకా బాగా సాఫ్ట్ అయిపోతుంది. అన్నం ఆ పాల్ని పీల్చుకుని బాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అవసరమైతే ఇంకో కొంచెం పాలు పోసుకోవచ్చు మీరు. ఇప్పుడు పోసిన వెంటనే చూసారా, రైస్ మొత్తం అబ్జర్వ్ చేసేసింది, పీల్చుకుంది. సో నేను ఇంకొక కప్పు పాలు పోయిపోతున్నాను. పాలు పోసి అన్నంలో మిక్స్ చేసి పెట్టేసాం. ఇప్పుడు దీన్ని ఒక 5 minutes అట్లానే వదిలేద్దాం. 5 minutes తర్వాత చూస్తే అసలు అన్నం చూడండి ఎట్లా పీల్చుకుందో పాలని. ఇప్పుడు మనం ఈ ఫ్రెష్ బాగా చిక్కటి పెరుగుని దీంట్లో వేసి మిక్స్ చేయబోతున్నాం. ఇప్పుడు నేను మొత్తం వేయట్లేదు, నాకు ఎంత కావాలో అంతవరకే నేను వేసుకోబోతున్నాను. అసలు చూడండి ఐస్ క్రీమ్ లాగా ఉంది. చూసారా ఎంత గట్టిగా ఎంత బాగుందో.
ఇప్పుడు నేను 3 గరిటలు వేసాను. ఫస్ట్ ఇది వేసి మిక్స్ చేసేస్తున్నాను. సో ఇంకా కొంచెం పెరుగు వేసుకుందాం. ఇప్పుడు వేసి మొత్తం మిక్స్ చేసేయబోతున్నాను. సో ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా నీళ్లు యాడ్ చేయబోతున్నాను. 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. సో నీళ్ళు యాడ్ చేస్తే మీకు కన్సిస్టెన్సీ బాగా ఇంకా గుజ్జుగా వస్తుంది అనమాట. చూడండి అసలు, చూడండి ఎంత బాగుందో అసలు, ఆహాహా. సో మెయిన్ మనకి ఈ పాలు పెరుగు రైస్లో మిక్స్ చేస్తామే ఫస్ట్ స్టెప్, అది మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. మీకు ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత మిగతావన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నీళ్ళు యాడ్ చేయబోతున్నాను, ఎందుకంటే అన్నం ఇవన్నీ పీల్చుకుంటుంది బాగా పెరుగుని పాలుని. సో కొంచెం ఈ గూయి కన్సిస్టెన్సీ ఉంటేనే మీకు ఇంకా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. అయింది. సో మన కన్సిస్టెన్సీ వచ్చేసింది ఆల్మోస్ట్, చూడండి. ఇప్పుడు నేను దీంట్లో ఉప్పు మిగతావన్నీ వేయబోతున్నాను. ఫస్ట్ దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. సో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. అల్లం ముక్కలు బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. సో ఇది నా స్టైల్ అనమాట, నాకు ఎట్లా ఇష్టమో అట్లా నేను అన్నీ వేస్తున్నాను. సపోజ్ మీకు అల్లం ఇష్టం లేకపోతే అది లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. దీంట్లో 2 పచ్చిమిరపకాయలు సీడ్స్ తీసేసి వేస్తున్నాను. చూడండి దీంట్లో లేవన్నమాట, సీడ్స్ తీసేసి వేస్తున్నాను. సో కారం మీకు చాలా మైల్డ్గా ఉంటుంది, ఎక్కువ కారంగా ఉండదు. క్యారెట్ కూడా గ్రేట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేద్దాం కొంచెం. అండ్ కొద్దిగా దానిమ్మ గింజలు, నాకు దానిమ్మ గింజలు చాలా ఇష్టం. సపోజ్ మీకు మామిడికాయ ఇష్టం అంటే, లైట్ ఆ పులుపు ఇష్టం అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా మీరు మామిడికాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మిక్స్ చేసేద్దాం. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, అసలు ఎంత ఫ్రెష్గా, ఈ ఎండలకి సమ్మర్కి పర్ఫెక్ట్ అండి ఇది. హాయిగా చేసుకొని తినచ్చు. మీకు చల్లగా ఇష్టం అంటే కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చల్లగా మీరు తినచ్చు. మీకు తాలింపు వద్దపోతే మీరు పెరుగన్నాన్ని ఇట్లానే ఎంజాయ్ చేయొచ్చు. బట్ నేను ఇంకా కొంచెం దీన్ని స్పెషల్ చేయబోతున్నాను. కొంచెం మనం తాలింపు చేసుకుని దీంట్లో వేయబోతున్నాం. ఆ తాలింపులో ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది వేసి దీంట్లో వేయబోతున్నాం. సో నెక్స్ట్ మనం తాలింపు చేసుకుందాం. తాలింపు గరిటలో జస్ట్ ఒక 2 టీ స్పూన్స్ నూనె పోసుకుందాం.
సో నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ మినపప్పు అండ్ 1 టీ స్పూన్ ఆవాలు. సో ఆవాలు చిటపటలాడుతుంది. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా ఇంగువ అది వేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు. ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, ఇది సాంబార్ ఉల్లిపాయలు అనమాట. ఆ చిన్న ఉల్లిపాయలు సన్నగా స్లైస్ చేసి దీంట్లో వేస్తున్నాను. సో ఈ ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, సపోజ్ మీకు వద్దపోతే మీరు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి జస్ట్ ఒక 20 సెకండ్స్ దీన్ని లైట్గా ఫ్రై చేసేస్తా. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేయండి. మీకు ఇది పచ్చిగా ఇష్టం అంటే మీరు పచ్చిగా కూడా పెరుగన్నంలో వేసుకోవచ్చు, బట్ ఇది లైట్గా ఇట్లా రోస్ట్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మన తాలింపు రెడీ. దీన్ని మనం పెరుగన్నంలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. బాగా గుజ్జుగా, ఫ్రెష్గా, బాగా క్రీమీగా, రిచ్గా పెరుగన్నం రెడీ. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే టేస్టింగే. అసలు నేనైతే బాగా వెయిటింగ్. సో రండి టేస్ట్ చేసి ఎలా ఉందో నేను మీకు చెప్తా. రెండు బ్రహ్మాండమైన పర్ఫెక్ట్ అయిన సమ్మర్ రెసిపీస్ చూసారు. మరి ఈ వేడికి ఇలాంటి కూలింగ్ రెసిపీస్ చేసుకుంటే మీకు చాలా హాయిగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెండింటిని మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.